అందరికీ హాయ్ అండి, నేను మీ కేకే రాజా. ఈరోజు మా ఫామ్లో ప్రజెంట్ వర్షం పడుతుందండి లైట్గానే. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అంతా కూడా కాదంబా చెరీలో స్వీట్ అండి. ఇవి వచ్చేటువంటి పూత మీకు ఇలా ఉంటుందండి. నేను చాలాసార్లు చెప్పాను, ఒక ఐదారు వీడియోలు చేశానండి. ఈ పూత ఇలా ఉంటుందండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇది స్మాల్ పిండి టైప్లో అండి ఇది ఈ ఫ్రూట్. మీకు ఈ టైపు ముగ్గినట్టంటే ఇది పరిపక్వతకు వచ్చినట్టు లెక్క. ఇలా వస్తేనే కానీ ఇది ఫ్రూట్ ఉందన్న విషయం మనకు తెలియదండి. అలా ఉంటుంది కాదంబ చెర్రీ. నీళ్లు తక్కువ పోసి పెంచుకోవాలంటే చాలా చాలా బాగుంటుంది. ప్రజెంట్ ఒకసారి నేను మీకు చూడండి, ఇది ఇలా ఉంటుంది సైడ్ లోపల చాలా బాగుంటుందండి. ప్రజెంట్ మాకు ఫ్రూట్ తింటే ఇంకో నాలుగు ఫ్రూట్స్ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. చెట్టు నుండి కూడా కాయలు అలా కాస్తుంది. ఇది కూడా కాదంబ చెర్రీలు స్వీట్ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి మన ఫామ్కి విజిట్ చేయండి. Thank you.